దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం చూసినట్లయితే కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట చదువుకుందాం. ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూను ఎల్లప్పుడూను రుచికరముగాను కృపాసహితముగాను ఉండనీయుడి. వాక్యంలో చూసినట్లయితే మనము మన సంభాషణ ఎలా ఉండాలంటే రుచికరముగా. కీర్తనలలో ఉంటుంది ఏమనంటే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. మనము కూడా మనం ఇప్పుడు వంట చేసినప్పుడు, కర్రీ చేసినప్పుడు ఉప్పు దాంట్లో ఎక్కువైనా కష్టమే, తక్కువైనా తినలేము. రుచికరంగా ఉండడానికి మనము ఉప్పును ఉపయోగిస్తాము. అదేవిధంగా పౌలు గారు కూడా కొలస్సీలు రాసిన పత్రికలో మన సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. మన మాటలు ఏ విధంగా ఉండాలంటే ఘాటుగా కాకుండా సమాధానముగా, కృపాసహితముగా. ఇప్పుడు ఒక తీరు, గంట అయినాక ఒక తీరు, రేపు ఒక తీరు, రెండు రోజులు అయినాక ఒక తీరు కాదు, ఎల్లప్పుడూ రుచికరముగా మన మాటలు, మన ప్రవర్తన అంతటిలో దేవుని సన్నిధిలో మన మాట ఉప్పు వేసినట్టుగా ఉండాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో చూసినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేసినప్పుడు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు అది నిస్సారం ఎక్కువైతే అది ఎలా వాడతారో ఎలా ఉంటుందో దాని కింద మనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. కనుక ఉప్పు వలె మీరు ఉండాలి మాదిరిగా, అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఉప్పు ఎక్కువైనా మనం భోజనము చేయలేము. అంటే మటన్ చికెన్ ఎంత మనం టేస్టీగా చేసుకున్నా కూడా అది తినలేని వాళ్ళు సాంబార్ చారైనా అది తిన్న వాళ్ళకి తెలుస్తుంది కదా మన టేస్ట్. అదేవిధంగా మనం కూడా మన మాటలల్లా ఏ విధంగా ఉండాలని దేవుని వాక్యం మీరు ఉప్పై ఉన్నారు లోకానికని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మన నాలుక, యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో నాలుక అది చిన్న అవయవం మన శరీరంలో, కానీ అది అగ్ని వంటిదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేంటిదంటే ప్రాప ప్రచండ మన అవయవాలన్నిటిని అది మాట ద్వారా అది చిచ్చు పెడుతుంది. కనుక మన మాటలు ఉప్పు వేసినట్టు రుచికరంగా. ఒక ఉపమానం చూసుకున్నట్లయితే రాజుకు ఒక రాజుకు నలుగురు కుమార్తెలు అయితే రాజు ఒక రోజు ఏం చేస్తాడంటే పెద్ద విందు సభ ఏర్పాటు చేసి తన కుమార్తెలందరినీ పిలిచి తన గురించి తన మనసులో ఏమనుకుంటుండో అని ఒక్కొక్క కుమార్తెను పిలిచి రాజు ఒక్కొక్క అందరి ముందు నా గురించి చెప్పమన్నప్పుడు పెద్ద కుమార్తెను పిలిచినప్పుడు ఆ కుమార్తె తన నాన్నను, నాన్న నాకు ఈ ఆస్తి కాదు నీవే ముఖ్యమని, నువ్వు ఉంటే చాలు అంటది. రెండో కుమార్తెను కూడా పిలిచి చెప్పినప్పుడు వాళ్ళ నాన్న లోపల ఎంతో గర్విస్తా అంటాడు అన్నట్టు, అమ్మో నా కుమార్తెకు నేనంటే ఇంత నాన్న. రెండో కుమార్తె చూసినప్పుడు నాన్న ఈ వజ్రాలు ఈ వైడూర్యాలు ఇవన్నీ కాదు కానీ నీవు నాకు కావాలి నాన్న అనేసి అంటది అన్నట్టు. అంటే నాన్న ఇంకందరి ముందు అబ్బా నా బిడ్డలు నన్ను ఎంత పొగుడుతున్నా అని సంతోషిస్తాడు. అదే మూడో బిడ్డను కూడా పిలిచినప్పుడు అడిగినప్పుడు, నాన్న నా పిల్లల కంటే భర్త కంటే నువ్వు జన్మనిచ్చిన తండ్రి కాబట్టి నువ్వు నాకు గొప్ప అనేసి అన్నప్పుడు వాళ్ళ డాడీ ఎంతగానో అందరి ముందు గర్వంగా ఫీల్. అది నాలుగో కుమార్తెను పిలిచి అడిగినప్పుడు ఆ బిడ్డ ముందుకొచ్చి చెప్తుంది ఏమనంటే, నాన్న నువ్వు నాకు ఇదంతా కాదు కానీ ఉప్పుతో సమానము నాన్న అనేసి ఆ బిడ్డ సమాధానం నాలుగో కుమార్తె చెప్పినప్పుడు వాళ్ళ నాన్నకు చాలా కోపం వస్తుంది అన్నట్టు. అంటే ఉప్పుతో పోలుస్తుంద నన్ను, అంటే ఉప్పు ఎందుకు వంటగదిలో ఉండేది అంటే మామూలు దేనికి వాడం కదా ఉప్పు అంటే, దాన్ని ఆయన అంతా తక్కువ చేసినప్పుడు రాజుకు అందరి ముందు నన్ను ఇంత హీనంగా మాట్లాడింది నా బిడ్డ అని వెంటనే ఒక రాత్రికి రాత్రే ఆ కుమార్తెను అడవిలో పంపి ఈమెను చంపేసి ఈమె లేకుండా చేసి వదిలి అడవిలో వదిలేయకుండా చంపి రాన్లే అని పంపించినప్పుడు ఆ రాజు దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, కృతజ్ఞత కలిగి రాజు చేత తిన్నందుకు ఆ పాపను ఏం చేయకుండా వదిలేసి అడవిలో వస్తారు. వచ్చినప్పుడు ఒక రాజు వేటకు వచ్చినప్పుడు ఆమెను తీసుకెళ్ళి రాజకుమార్తెను వివాహం చేసుకున్నప్పుడు ఆ రాజకుమార్తె ఒక బాబు పుట్టినప్పుడు గొప్ప విందు జరుగుతూ ఉంటది అన్నట్టు. అయితే ఆ ముగ్గురు కుమార్తెలు నాన్నను పొగిడి ఆస్తి అంతా గుంజుకొని ఏం చేస్తారు, ఒకరోజు నాన్న నీ ఆస్తి కొరకే నిన్ను ఇట్లా చెప్పినాము అని అంటారు కదా. లోక సంబంధంగా ఏమంటారంటే ఏం లేదు లోపల, కానీ మీదికి వాళ్ళు అట్లా పెదాలతోటి పెదాలతోటి పొగిడిండ్లని వాళ్ళ నాన్న గ్రహించలే. నిజమైన ప్రేమ కుమార్తె చిన్న కుమార్తె అని గ్రహించలే. ఉప్పు అనేసరికి ఆయన ఆలోచించకుండా ఆవేశపడి తన కుమార్తెను దూరం చేసుకున్నప్పుడు ఆ ముగ్గురు కుమార్తె ఏకమై నాన్నని ఎల్లగొట్టినప్పుడు ఆయన ఆస్తి అంతా రాయించుకొని ఆ రాజు ఏం చేసిండంటే అడవిలో పడి వెళుతుండగా వెళుతుండగా అదేవిధంగా చీకటి ఆహారం లేక మూడు నాలుగు రోజులు అయినాక ఒక ఊరు చేరినాక అక్కడ ఒక పెద్ద విందు జరుగుతా అంటే కనబడితే ఆకలికి ఇక్కడికి అందరూ రావచ్చు అనేసి అక్కడ ఒక బోర్డు పెట్టి ఇక్కడ రాజుకు బాబు పుట్టిండు, అందరు ఎవరైనా ఎలాంటి వారికైనా ఆహ్వానం భోజనం చేయన్నప్పుడు ఆ కుమార్తె వాళ్ళ నాన్న వస్తుండగా గేటు దగ్గర చూసి ఏం చేసిందంటే అక్కడ వచ్చేది మా నాన్న అని గుర్తించి అన్ని రుచికర ప్రత్యేక భోజనాలు అందరికంటే ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ పని వాళ్ళకి చెప్పి నాన్నని పిలిపించి అని అన్ని వంటలు చేయండి, టేస్టీగా చేయండి, ఇష్టమైనవి వాళ్ళ నాన్నకు, కాకపోతే దేంట్లో దాంట్లో ఉప్పు మాత్రం ఉండద్దు అనేసి చెప్పి ఆర్డర్ ఇచ్చి వంటలు చేపించి నాన్నను పిలిచి భోజనాలు పెట్టించినప్పుడు అలా నాన్న అరే ఇవన్నీ నాకు ఇష్టమైన వీళ్ళకెట్లా తెలుసు, ఇంత ఆకలితో ఉండ మంచిగా కడుపు నిండా అన్నీ తిందామనేసి తిన్న ఏది ఇట్లా నోట్లో పెట్టుకుందామంటే టేస్ట్ ఉప్పు లేదంట. ఏది సాంబారు, పప్పు, చికెను, అన్నీ మటను, ఫ్రైడ్ ఏది చూసినా కూడా అందులో ఏం లేదమ్మా, టేస్ట్ ఉప్పు లేక, టేస్ట్ లేక, ఆయనకు రుచి దొరకక, భోజనం చేయలేక, ఇటు ఆకలి అటు తినలేక అప్పుడు ఆలోచిస్తాడు అన్నట్టు, అబ్బా ఇంత మంచి రుచిగా ఉన్నాయి కానీ దీంట్లో ఒకటి ఉప్పు ఉంటే ఎంత టేస్ట్గా ఉండు, ఎంత కడుపు నిండా తిందును, ఇంత మంచి భోజనం, రాజ భోజనం, నా భోజనం నాకు ఇట్లా జ్ఞాపకం వచ్చిందని చూసేసరికి వాళ్ళ పాప చిన్న బిడ్డ, నాన్న ఉప్పుతో సమానమన్న బిడ్డ అప్పుడు ఎదురుగా వచ్చి నిలబడ్డప్పుడు అప్పుడు ఆమె ప్రేమ, కుమార్తె ప్రేమ ఆ తండ్రికి అర్థమవుతుంది అన్నట్టు. ఉప్పు విలువ అనేది, అవును బిడ్డ నేను అప్పుడు ఆవేశం మీద నాకున్న అధికారము, బలము, అక్క వాళ్ళ పొగడతోటి నిన్ను ఈ మాటని నేను గ్రహించలేదని ఆ తండ్రి గుర్తెరిగి తన తప్పును తెలుసుకొని ఉప్పు అనే ఎంత విలువైందో నీ మాట నీవి నిజమైన బిడ్డ అనేసి అప్పుడు తన బిడ్డ ప్రేమను తన దగ్గరికి చేర్చుకొని దేవుణ్ణి అప్పుడు వాళ్ళు నిజమైన ప్రేమ ఏదో అబద్ధం ఏదో గ్రహిస్తారు అన్నట్టు. అందుకే మనం కూడా అన్నీ ఉన్నా మనం ఏం చేయాలంటే నాకు అది ఉంది ఇది ఉంది అతిశయించకుండా ఉప్పు వలె మన మాదిరిగా మన మాటలలో కృపాసహితముగా రుచిగా, డబ్బు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, అందం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ నీకు కావలసిందంటే మేము బైబిల్ ట్రైనింగ్ చేసినప్పుడు మా అయ్య చెప్పేది బిషప్ ఎక్లేషియాలో, ఏమి లేని ఇస్తారాకట ఎగిరెగిరి పడుతుందట, అన్నీ ఉన్నాయి అణిగిమణిగి ఉంటుందట. మనము ఏమి ఉన్నా లేకున్నా ఒకే మాదిరిగా దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు తన కనికరం మనకిచ్చి మనలను ఆశీర్వదించి నడిపిస్తాడు. ఉప్పు వలె మనం ఏం చేయాలంటే మన మాటలలో ఎవరిని గాయపరచకుండా, జీవితంలో కూడా భయంకరమైన యాక్సిడెంట్ నుండి దేవుడు రెండు వేల ఇరవై జనవరి ఇరవయో తారీఖు హైవే రోడ్డు జనగాంలో వెళ్తుండగా బండి మీద పాస్టర్ గారు నేను వెళ్తుండగా చీర కొంగు అనేది అందులో వెనక పడి కింద వెనక వెనకనే పడిపోయినాం. అది అక్కడ హైవే అసలు బ్రేక్ వేయడానికి కూడా లేదు, ముందుకు వెళ్ళిపోయింది పాస్టర్ గారు. అక్కడ వెనక పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి. అసలు అది ఎట్లా కాపాడింది అంటే దేవుని కృప. నేను కూడా ఒకప్పుడు ఎంతో అహంకారం ఆవేశంతో ఉండేదాన్ని, కానీ దేవుడు మరొక ఛాన్స్ నాకు ఈ విధంగా కాదు జీవితం మీద అనేసి ఆయన జ్ఞాపకం చేసుకొని నన్ను కాపాడి అక్కడ ఒక్క నిమిషం అయితే రెండు పెద్ద పెద్ద లారీలు నా మీదకెళ్ళి పోయేటి. అంతకు ముందు రోజే అక్కడ ఒక యాక్సిడెంట్ అయిందట, తల పగిలి మెదడు బయటపడి ఒక అమ్మ చనిపోయిందట. కానీ దేవుడు తన దయచేత ఆ రోజు ఆ విధంగా ఆటో డ్రైవర్ ఆపి అక్కడ వాళ్ళు అడ్డంగా ఉండి యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండు వారిని రక్షించునన్నట్టు నిజంగా అన్యులు వాళ్ళు డ్రైవర్స్ వాళ్ళ ఆటోలు ఆపుకొని ఎదురుండి లారీలను ఆపి అక్కడ నన్ను దేవుడు కాపాడడానికి దేవుడు అక్కడ వాళ్ళని వాడుకొని దేవుడు ఈ విధంగా ఆయన సన్నిధిలో నన్ను నిలబెట్టినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడిటి మాటలు దీవించునుగాక. మాకు సహాయం చేస్తూ నడిపిస్తున్న దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి సహాయం చేసి మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఆర్థిక దీవెనలతో నింపి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అనేక దాసురాలు చెప్పిన వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు చాలా మంది బలపరచబడాలని నేను అనుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహాపరిశుద్ధ, సర్వశక్తిమంతుడా, అయా నీ దాసులు చేసిన చెప్పిన ఈ సందేశాన్ని బట్టి నీకే స్తోత్రాలు. మనం మాట్లాడే ప్రతి మాట ఎదుటివారిని గాయం చేయకుండా, ఎదుటివారిని గాయాలు మానిపోయే మాటలుగా మీ దాసుల ద్వారా మాతో మీరు మాట్లాడి నీకే స్తోత్రాలు. ఈరోజు వాక్యం ఉన్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. అనారోగ్యం ఉంటే మీరు స్వస్థపరచండి. ఎటువంటి సమస్యలో ఉన్న సమస్యల నుంచి మీరు విడిపించి గొప్ప నెమ్మది, సంతోషం, సమాధానం ప్రతి ఒక్క కుటుంబంలో మీరు ఉంచి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, ఈ సందేశాన్ని అనేక జీవితాలని బలభరితంగా సందేశంగా మీరు మార్చి ముందు నడిపించమని, విన్న ప్రతి ఒక్కరు వారి కుటుంబాన్ని వారిని మీరు దీవించమని యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.